మొత్తానికి తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయనే సంకేతం స్పష్టంగా అర్థమైంది. నిన్న స్టేషన్ గన్పూర్లో ఆ revanth reddy గారి మీటింగ్ తర్వాత ఇదే ఎమ్మెల్యేలతోటి, పార్టీ మారిన ఎమ్మెల్యేలతోటి, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి దూకిన ఎమ్మెల్యేలతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి గేమ్ ఆడబోతుందని ఆ స్పష్టత వచ్చింది. కాబట్టి ప్రజలారా, ఏ 10 మంది ఎమ్మెల్యేలు అయితే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం తెలంగాణ కష్టాలని పక్కన పెట్టి ప్రతిపక్ష నాయకులుగా నిర్వర్తించవలసిన బాధ్యతను పక్కన పెట్టి పైసల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీ మారిన 10 మందిని ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలు రాళ్లతో కొట్టి చంపవలసిన రోజు రాబోతున్నది. గతంలో ఇదే revanth reddy గారు పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపండి అనే ఒక నినాదం ఇచ్చిండు. మరి ఆ రోజు అదే revanth reddy గారు ఇచ్చిన నినాదం ఈరోజు Telangana ప్రొటెక్షన్ ఫోర్స్ తరపున ఈ U News వేదికగా ఇదే కడియం శ్రీహరిని కావచ్చు, అదే గూడెం మైపాల్ రెడ్డిని కావచ్చు, పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలను ఈ తెలంగాణ ప్రజల కష్టాలు పట్టకుండా డబ్బుల కోసం ఇదే రాష్ట్ర ప్రభుత్వంలోకి వెళ్ళిన వాళ్ళను రాళ్లతో కొట్టి చంపాలని కూడా చిలుక ప్రవీణ్గా నేను పిలిపిస్తున్నా. ఆ రోజు రాళ్లతో కొట్టమన్న మీరు ఈ రోజు సభలు పెట్టి సిగ్గు లేకుండా మళ్ళీ గెలిపించండి అని ఎట్లా అడుగుతున్నారు అనేది కూడా నేను ముఖ్యమంత్రి గారిని ఈ లైవ్ ద్వారా ప్రశ్నిస్తున్నా. కాబట్టి ప్రజలారా, తెలంగాణలో 10 ఎమ్మెల్యే స్థానాలకు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఇదే స్టేషన్ గన్పూర్ బరిలో ఇదే కడియం శ్రీహరిని అదే ఓటనే ఖడ్గంతో చీల్చి పారేసి, ఇట్లా మన ఇప్పుడు ఈ కోళ్ళకు ఏదో వచ్చిందంటారు కదా, బ్లడ్ ఫ్లూ లాంటి కడియం శ్రీహరిని ఇట్లా పొట్ట చీల్చి పడేస్తా, పేగులు పేగులు కసరు ఇట్లా మొత్తం పీల్చి పిప్పి చేసి పడేస్తా. బ్లడ్ ఫ్లూ వచ్చిన కోడిలాగా నువ్వు ఈరోజు స్టేషన్ గన్పూర్కి ఓ వ్యాధిలాగా తయారైనవు, ఒక రోగిలాగా తయారైనవు, ఒక రోగం వచ్చిన కాన్స్టిట్యున్సీ లాగా దాన్ని తయారు చేసినావు. కాబట్టి రోగం వచ్చిన కోడిని పీల్చి పిప్పి చేసినట్టు దాని పేగులు తీసి బయటపడేసినట్టు చేయబోతున్నాం. రెడీగా ఉండండి. స్టేషన్ గన్పూర్ యువకులు, ప్రజలు, రైతులు, గోసపడుతున్న ప్రతి ఒక్కరూ సిగ్గు లేకుండా నిన్న గెలిపిమని నిన్న సభ పెట్టిండు అక్కడ ముఖ్యమంత్రి గారు. చలో స్టేషన్ గన్పూర్ ప్రజలతో పాటు 10 నియోజకవర్గాల ప్రజలు రాళ్లతో కొట్టి చంపండి దుర్మార్గులను.
రాళ్లతో కొట్టి చంపండి. ఆ రోజు చేస్తేనేమో వ్యభిచారం అయిందట, ఈ రోజు చేస్తేనేమో సంసారం అవుతుందట. ఎట్లెట్లా ఆ రోజు వ్యభిచారమైంది, ఎట్లెట్లా ఇట్లా ఇప్పుడు సంసారమైంది?